కొంచెం ముందు ముందు జరుగు, ముందు జరగండి కొంచెం.
ఆలయానికి, శివాలయానికి వస్తారు కదా సార్, దాంతోపాటు కూడా వైష్ణవాలయం, వీరనారాయణ స్వామి ఆలయం పెద్ద టెంపుల్ ఉంది సార్. అది కొలనుపాక, దానికి కూడా అవకాశం ఉంటే సార్ని అక్కడ కూడా తీసుకొచ్చే ప్రయత్నం ఏం చేస్తారని మా విలేజ్ తరఫున మేము ఆల్ పార్టీస్ అందరం ప్రజాప్రతినిధులు, మాజీలు అందరూ కలిసి రిక్వెస్ట్ చేస్తాం.
ఇది పదకొండు వందల నాలుగు సార్ క్రీస్తు పూర్వము అప్పటి ఇది దేవాలయము. అది ఆదరణకు నోచుకోకుండా ఉంది. రెండోది గవర్నర్, రాష్ట్ర గవర్నర్ గారు ఒకసారి సందర్శిస్తే దానికి ఏమైనా ఫ్యూచర్ వస్తుందేమో అని ఆశించే దాంట్లో ప్రజలుగా వారు ఏదో బడ్జెట్ పెట్టాలని కాదు
ట్రై చేస్తాము.
అదే అదే
యాక్చువల్లీ షెడ్యూల్ ప్రోగ్రామ్ అనేది పైనుంచే డిసైడ్.
ఏమన్నా అవకాశం ఉంటే మేమనేది మేము కోరేది కూడా
లేదు.
సార్. మా గౌరవ మీ ద్వారా కోరుతున్నాం సార్ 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 గౌరవ బుర్రా వెంకటేశ్వర సార్ ఐఏఎస్ గారికి మేము మా మా పరిధిలో మాకుండబడిన సంబంధాలతో మేము మాట్లాడినాం సార్.
ఏంటంటే సార్ ఇక్కడ వరకు వచ్చి కొలనుపాక వస్తే సార్ ద్వారా మేము
తమరు మా జిల్లా కలెక్టర్గా వారితో మాట్లాడండి. ఆ కొలనుపాక గ్రామంలో ఉండబడిన ప్రజలు, నాయకులు అందరూ కోరుకుంటున్నారు సార్. అదొకటి సార్తో సందర్శింప చేయండి.
ఇంకోటి అంటే సార్, యాక్చువల్గా ఇప్పుడు మూడు సంబంధించినవి కూడా విజిట్ చేసినట్టు, ప్లస్ యాజ్ వెల్ యాజ్
మీ ద్వారా చెప్తే కొంచెం వెలుగు వస్తుందని మా ఆశ సార్. అంతకంటే
వైష్ణవ.
వైష్ణవ ఆలయం కూడా సందర్శించినట్టు అవుతుంది అనేది, అంటే అన్ని అన్నింటినీ సహకరించినట్టు అవుతుంది అనేది ఒక ఆలోచన.
సార్, గవర్నర్ గారు రావడం ముందు మా మా అదృష్టంగా భావిస్తున్నాం. The same time తమరు చొరవ తీసుకొని తమరు చొరవ తీసుకొని గవర్నర్ గారికి మా గ్రామం నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఒక ఐదు మందినా పది మందినా అలౌడ్ చేసేదానికి కూడా మీరు అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా మేము తమ దృష్టికి తీసుకొస్తున్నాం సార్.
రాష్ట్రం.
ఇప్పుడు మా ఊరికి వచ్చినాడు సార్, మా బంధువే కదా, మేము కలవకపోతే మాకెట్లా బంధువు అవుతాడు అనేది మేము ఫీల్ కావాల్సి వస్తుంది. ఇక మరీ కోపం వస్తే ఇది ఉద్యమాల గడ్డ సార్. గవర్నర్ గారు కలవని అని మేము ధర్నా చేస్తే కూడా బాగుండదేమో.